అండి, ఇక్కడ నేను ఫైవ్ మంత్స్ బేబీకి అయితే మీకు ఫ్రాక్ కటింగ్ చూపిస్తున్నా చూడండి. సింపుల్ ఫ్రాకు. షోల్డర్కి వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ వేసుకోండి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి ఒక మార్క్ వేసి ఇలా స్ట్రైట్ లైన్ అయితే తీసేసుకోండి. తీసిన తర్వాత ఇటు ఎల్ షేప్ కోసం ఇక్కడ దానికి ఒక ఇలా ఎల్ షేప్ వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసిన తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి ఒక మార్క్ వేయండి. అంటే చెస్ట్ లూజ్ మనకి ట్వంటీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. అందులో నాలుగో భాగము ఫైవ్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేశాను. ఆ తర్వాత మనం ఇక్కడ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదండి, దీంట్లో నుంచి నెక్ కోసం వచ్చి ఫోర్ ఇంచెస్లో త్రీ ఇంచెస్ వచ్చేసి మీరు నెక్కి తీసుకోండి. ఆ తర్వాత షోల్డర్ వచ్చేసి వన్ ఇంచ్ అనేది ఉంటుంది ఇక్కడ, అంటే మనము డోరీస్ పెడుతున్నాం. ఇక్కడ నెక్కి వచ్చేసి two and half, neck deep వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని రౌండ్ షేప్ తీసుకొని ఇక్కడ మనకి చంక దగ్గర జస్ట్ ఇట్లా కొంచెం షేప్ తీసుకొని దీన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద అంటే మనకి హైట్ వచ్చేసేమో సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. మీరు సెవెన్ తీసుకున్నా ఏం కాదు, క్లాత్ కొంచెమే ఉంది కదా. పై పార్ట్ ఎంత చిన్నగా ఉంటే చిన్న పిల్లలది అంత క్యూట్గా ఉంటుంది అనమాట డ్రెస్సెస్. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నెక్ సపరేట్ చేసి ఫ్రంట్ ముందు కట్ చేసేసుకోండి. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకున్నాం కదా, బ్యాక్ నెక్ చిన్నగా పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ కొంచెం డీప్ ఉన్నా ఏం కాదు. చిన్న పిల్లలకి ఏంటంటే మనకి ఏసి తీసేటప్పుడు కంఫర్ట్ కోసం, చిన్న పిల్లలు పండుకొనే ఉంటారు కదా ఫైవ్ మంత్స్ బేబీస్ అంటే. ఇక్కడ చూడండి నెక్కు వచ్చేసి జస్ట్ అలాగా one inch one and half inch shape తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడు బ్యాక్ ఒక ఉక్కు పెట్టుకుంటే పిల్లలకి వేసేటప్పుడు తీసేటప్పుడు బాగుంటుంది అనమాట ఈజీగా. ఇంకొకటి బ్యాక్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అంటే మనకి డోరీస్ పెట్టమన్నారు, అది ఎలాగనేది మీరు స్టిచ్చింగ్లో అయితే చూడండి. ఇక్కడ ఇలా కట్ చేశాను కదా, దీన్ని అయితే పక్కకు పెట్టేసుకొని ఇంకా క్లాత్ అనేది ఏం కట్ చేస్తలేదండి, ఉన్న క్లాత్ని కుట్టేస్తున్నాను అనమాట. ఇంకా మీకు స్టిచ్చింగ్లో చెప్తా ఎంత హైట్ తీసుకోవాలి అనేది. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వస్తుంది, లైక్ చేయండి.